హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరు నిద్రలేచారా? బాగున్నారా? Welcome to another good day all. ఈరోజు జీవాహారము యెహోషువ గ్రంథము ఐదో అధ్యాయము తొమ్మిదో వచనము. అప్పుడు యెహోవా, నేడు నేను ఐగుప్తు అవమానమును మీ మీద నుండకుండా దొరలించి వేసి ఉన్నానని యెహోషువతో అనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలను పేరు. Joshua chapter five verse nine. And the Lord said unto Joshua, this day have I rolled away the reproach of Egypt from off you. Wherefore the name of the place is called Gilgal unto this day. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, గిల్గాలు అనగా హిబ్రూ భాషలో ఒక వృత్తము అని, అంటే ఒక సర్కిల్, ఒక చక్రము అని మీనింగ్ వస్తుంది. ఈ ప్రాంతము హెచ్చరికలతో కూడినటువంటి వాగ్దాన ఫలము. ఎవరైతే నీతి న్యాయములు అనుసరించి ప్రభువునందు పూర్ణ విశ్వాసం ఉంచారో, ప్రభువును వెంబడించారో వారు మాత్రమే చూసినటువంటి దేవుడి వాగ్దాన భూమి. యొర్దాను నది దాటిన తర్వాత పన్నెండు గోత్రముల వారు పన్నెండు రాళ్లను తీసుకొని కుప్పగా పేర్చి తరతరములకు ఆ కుప్ప సాక్ష్యము ఉండునట్లుగా దేవుణ్ణి మహిమపరిచిన చోటు. ఎవరైనా మీరు సొంత ఇల్లు లేక రెంట్ హౌస్లో ఉంటున్నారండి? అటువంటి వాళ్లకు చాలా బాగా తెలుసు అవమానాలు ఎలా ఉంటాయని. ఒక్క నెల టెన్ డేస్ లేట్ అయిందంటే వారు ఏ విధంగా మాట్లాడతారో అని. అప్పుడు ఏమనిపిస్తుంది? మనకు కూడా ఎలాగైనా సరే, ఎంత కష్టమైనా సరే ఒక సొంత ఇల్లు ఉండాలని చాలా ఆశపడతారు కదా. అలా కష్టపడిన తర్వాత ఒక ఇల్లు కొనుక్కుని ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు వారి సంతోషము వర్ణనాతీతము. నిజంగా ఎంతో స్వేచ్ఛ పొందినట్లుగా, ఎంతో స్వతంత్రం వచ్చినట్లుగా వారి సొంత ఇంట్లో ఇక మమ్మల్ని అడిగేవారు ఎవ్వరు లేరు, నన్ను పొమ్మని చెప్పేవారు ఎవరూ లేరు అని ఎంతగానో సంతోషిస్తారు. సేమ్ అలాగే ఇశ్రాయేలు జీవితంలో ఐగుప్తు బానిసత్వం నుంచి కఠోరమైనటువంటి ఆ శ్రమలను గురించి ప్రభువారు విడిపించి వారిని నలభై సంవత్సరములు నడిపించి మన్నాతోనూ, పగులు మేఘస్తంభంలోను, రాత్రి అగ్నిస్తంభంలోను ఇలా అనేక రకాల అద్భుతముల ద్వారా ప్రభు నడిపించి వారిని వాగ్దాన స్థలంలోనికి చేర్చినటువంటి ఒక అద్భుతమైన ఘట్టము. ఇశ్రాయేలు ప్రజలు ఇక బానిసత్వము ఏమాత్రము వారి మీద లేదు అని ప్రభువు వారికి స్వతంత్రము ప్రకటించినటువంటి దినము, వారి అవమానమును కొట్టివేసినటువంటి స్థలము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నీవు ఎటువంటి బంధకాలతో ఉన్నావో, ఒకవేళ నీవు అనారోగ్యమును బంధకాల్లో ఉన్నట్లయితే ప్రభువు ఖచ్చితంగా నీకు స్వస్థత దయచేసి స్వస్థతను గిల్గాలులో నిలబెడతాడు. ఒకవేళ నీ గర్భము మూయబడిన స్థితిలో ఉండి బానిసత్వముతో ఈ లోకంలో నిందలతో అవమానములతో నీవు ఒత్తిడి పడుతూ స్ట్రెస్ ఫీల్ అవుతూ బాధపడుతూ కన్నీరు కారుస్తున్నట్లయితే దేవుడు నీ అవమానమునంతటినీ కొట్టివేసి దేవుడు నిన్ను గిల్గాలులో నిలబెట్టబోతున్నాడు. స్వాస్థ్యముతోను బహుమానములతోనూ నీ ఒడిని నింపబోతున్నాడు కాక. ఆమేనని చెప్పి రిసీవ్ చేసుకోండి. నీకు ఇల్లు లేదు, నీ జీవితం అంతా ఇంతే రెంటిళ్లలోనే ఉండాలి అని అనేక చోట్ల నుంచి తరమబడ్డావా? ఒక ఇల్లు ఒక ఇల్లు మారుతూ మారుతూ నీ లైఫ్ అంతా ఇలాగే ఉండాలని బాధపడుతూ కన్నీరు కారుస్తున్నట్లయితే దేవుడు నీకు అందు నుంచి ఖచ్చితంగా విడుదల దయచేసి నీకంటూ ఒక సొంత ఇంటిని, సొంత స్థలమును ఇచ్చి స్వతంత్రముగా నీకు గిల్గాలులో దేవుడిని ప్రవేశపెట్టబోతున్నాడు కాక. ఈ వాక్యంను స్వతంత్రం చేసుకున్న ప్రతి ఒక్కరికి, అది జాబ్ అయినా, గృహమైన, శారీరక విడుదలైన, ఆత్మీయ విడుదలైన, ఒకవేళ నువ్వు శోధనలతో ప్రతిసారి లొంగిపోతూ దేవుడికి దూరం అవుతున్నట్లయితే, ఐగుప్తులో ఉన్నటువంటి అట్టి బ్రతుకునే నువ్వు బ్రతుకుచున్నట్లయితే ప్రభువును ఆశ్రయించు. ఇశ్రాయేలు మొరపెట్టినట్లుగా నీ మొర ఆయన చెవిని జొచ్చు వరకు ఎలుగెత్తి దేవునికి విలపించు. ప్రభు ఖచ్చితంగా నిన్ను స్వతంత్రంలోనికి నడిపించి గిల్గాలులో నిన్ను నిలవబెడతారు. ఆ సంవత్సరము వారు గిల్గాలులో ప్రవేశించి మొదటి పస్కా పండుగను జరుపుకున్నారు. వారు పంటను వేసి మొదటి పంటను వారు తిన్నారు. అప్పుడు అక్కడ మన్నా ఆగిపోయిందని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మిమ్మల్ని గిల్గాలులో ప్రవేశపెట్టినట్లుగా మీ యొక్క స్వతంత్ర జీవితంలో ప్రవేశపెట్టి మిమ్మల్ని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. వినుచున్న మీ అందరి జీవితాల్లో ఈ వాక్యము నెరవేర్చబడును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. మేము మొరపెట్టినప్పుడు మా యొక్క ప్రార్థనలకు చెవియొగ్గువాడా, మా ప్రార్థనలకు ఫలితము దయచేవాడా, పూర్ణ విశ్వాసంతో పూర్ణ హృదయంతో మా ప్రార్థనలన్నీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నానయ్యా. ఎవరు ఏ యొక్క హృదయ వేదనతో ప్రభువ, ఏ అక్కరతతో ప్రభువ, ఏ బాధలో ఉన్నారో ప్రభువ, వారందరికీ స్వతంత్రమును విడుదలను దయచేసి వారి నిందనంతటినీ కొట్టివేసి గిల్గాలులో వారిని నిలవబెట్టు దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం. ఈ వాక్యం ద్వారా ఈ రోజు మమ్మల్ని అందరినీ ఉజ్జీవింపచేసినందుకు, మాతో మాట్లాడినందుకు నీ యొక్క మాటను బట్టి మీకు అనేక అనేక వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. వాక్యమై ఉన్న దేవా మీకు స్తోత్రములయ్యా, వెలుగైన దేవా మీకు స్తోత్రములయ్యా. ఈ లోకంలో మీ వెలుగును ప్రతి ఒక్కరికి పంచుతూ మార్గము, సత్యము, జీవమై ఉన్న ఏకైక దేవుని యొద్దకు ప్రజలందరినీ నడిపించుటకు, అనేకులకు సాక్షిగా నిలబడుటకు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.